Hello everyone, welcome to my channel Vijaya Yerubandi vlogs. ఈరోజైతే మనం మన చెట్టు చిక్కుడుకాయలు కోసుకుందాం. ఇది కరెక్ట్గా హాఫ్ కేజీ చిక్కుడుకాయలండి. దీనికి ఎప్పుడు కూడా గింజ ఇలా ఉన్నదే బాగుంటుందన్నమాట, తప్పగా ఉన్నది తీయకూడదు. అలాగే మనం నూనెలో వేపుకుంటున్నాం కాబట్టి ఈ ఈ చివర మొదలు తీయకూడదండి, అలాగే ఉంచేసేయాలి. తీస్తే ఏమవుతుందంటే నూనెలో వేసినప్పుడు విడిపోయిద్ది అనమాట. అలాగే ఈ హాఫ్ కేజీకి కావాల్సినవి ఇదిగోండి, కరెక్ట్గా కొంచెం ఈ సైజు మన చేతి సైజు అంతా అంటే ఒక డెబ్బై ఐదు గ్రాములు ఉంటుంది అనమాట చింతపండు. ఇది చింతపండు. అలాగే ఈ గ్లాసుతో హాఫ్ పైన ఉప్పు తీసుకున్నాను, కావాలంటే మనం కలుపుకోవచ్చు. అలాగే ఈ గ్లాస్తోనే తలగొట్టి కారం అనమాట, కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్స్ ఆవాలు, అలాగే ఒక్క స్పూను మెంతులు అనమాట. చాలండి, ఇంకా దీనికి ఇంగ్రీడియంట్స్ ఇంతే. ఆయిల్ వచ్చేసేసరికి ఒక పావు కేజీకి మూడు వందల గ్రాములు కరెక్ట్గా పడుతుందండి లెక్క అయితే. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకుని కరెక్ట్గా ఇదిగోండి, నేను మూడు వందల గ్రాములు ఆయిల్ తీసుకున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోతుందండి ఇది. ఇది హీట్ ఎక్కిన తర్వాత మనం చిక్కుడుకాయలు దీనిలో వేపుకోవాలన్నమాట. ఈలోపు మనం ఏం చేద్దామంటే చింతపండు ఉంది కదా, ఒకసారి వాష్ చేసేసేసి అవతల పొయ్యి మీద పెట్టేసుకుందాం. రెండు ఒకేసారి సైమంటెన్స్గా మనకి టైం సేవ్ అవుతుంది అనమాట. ఇది డస్ట్ అది ఉంటుంది కదండి, ఒకసారి వాష్ చేసేసుకుని కొంచెం ఇది మునిగే వరకు కూడా వాటర్ వేసుకుందాం. వేసేసుకుని ఇది కూడా ఒక స్టవ్ మీద పెట్టేసుకుందాం మనం. ఎందుకంటే మనం చిక్కుడుకాయలు అన్నీ వేపుకునేలోపు ఇది కూడా బాయిల్ అయిపోతుంది అనమాట. ఈలోపు ఆయిల్ కూడా వేడెక్కిందండి, మరీ మసలక్కర్లేదు, జస్ట్ వేడొస్తే చాలన్నమాట. ఈ చిక్కుడుకాయలు ఇలా వేసేసుకుందాం. ఇలా మనం మీడియం ఫ్లేమ్ మీదే సన్న సెగ మీదే వేపుకోవాలండి. మరీ హై పెడితే ఏమవుతుందంటే మాడిపోతుంది అనమాట. మనకి ఎప్పుడైతే ఈ ఉడుకు ఆగిపోతుందో అప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఇవి చూసారా, ఇలా ఈనెలు తీసామంటే వచ్చేస్తాయి అనమాట. ఈనెలు తీయలేదు కాబట్టి అదిగోండి కాయ కాయగానే ఉంది, లోపల గింజ ఉడుకుతుంది అనమాట.
చింతపండు పెట్టాను కదండి, ఇది కూడా బాయిల్ అవుతూ ఉందన్నమాట. ఇదిగోండి ఇలా ఉడుకుతూ ఉండాలన్నమాట. మనం మధ్య మధ్యలో కొంచెం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ నీరు కొంచెం దగ్గర పడే వరకు బాయిల్ చేసుకుంటే చింతపండు అంతా మెత్తగా అవుతుంది. మనం మిక్సీ చేసేసుకుంటాకి ఈజీగా ఉంటుందన్నమాట. ఈలోపు ఇదిగోండి ఇవి చిక్కుడుకాయలు కూడా ఆల్మోస్ట్ ఆల్ బాయిల్ అయిపోయినాయి. ఇంకా ఈ బాయిల్ చాలండి, మరీ ఎక్కువ కూడా వద్దు, ఈ బాయిల్ సరిపోతుంది అనమాట. ఇంకా మనం తీసేసుకుందాం. తీసేసుకుని ఇంకో వాయి ఉంది, అది కూడా వేసేసుకుందాం అండి. అది కూడా సేమ్ ఇలాగే అనమాట. ఇవేంటంటే ఇంకా దీనికి వాడే వస్తువులు ఇవి కూడా చెమ్మ లేకుండా చూసుకోవాలండి. చెమ్మ ఉంటే ఏమవుతుందంటే పచ్చడి పాడైపోతుంది, అందుకని. ఇదిగోండి ఇంకా రెండో వాయి కూడా వేసేస్తున్నాం అనమాట. ఇంకా రెండో వాయి కూడా ఆల్మోస్ట్ ఆల్ వేగిపోయిందండి. అలాగే ఈ చింతపండు కూడా బాయిల్ అయిపోయింది అనమాట. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఇంకో వాయి కూడా నేను స్టవ్ ఆఫ్ చేసేసి తీసేస్తున్నానండి. ఇదిగోండి చూసారా, ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి కాయ ఓపెన్ అవ్వదు, ఒక్క గింజ కూడా బయటికి రాదనమాట. ఓపెన్ చేసామంటే మటుకు మొత్తం గింజలన్నీ బయటకు వస్తాయండి, తొక్క తొక్కగా ఉంటుంది అనమాట, మనకి టేస్ట్ అందదు. అలాగే ఇది మనం కలిపేటప్పుడు కూడా ట్రిక్గా కలుపుకోవాలండి, అన్ని పచ్చళ్ళలాగా కలిపేయకూడదు అనమాట. ముందు ఆయిల్ ఇదంతా కలిపేసుకున్న తర్వాత జస్ట్ దీన్ని ఒకసారి దాంట్లో వేసి కలిపేసుకోవడమేనండి. చూపిస్తాను ఆ ప్రాసెస్ కూడా మీకు. ఇదిగోండి ఇలా దగ్గర పడితే చాలన్నమాట చింతపండు. ఇంకా దీన్ని కూడా ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ పెట్టుకున్నటువంటి రెండు స్పూన్ల ఆవాలు ప్లస్ ఈ మెంతులు చిన్న మిక్సీలో వేసేసుకుందామండి. లేదంటే రోలు ఉంటే రోళ్ళు అయినా దంపేసుకోవచ్చు, మన ఇష్టం. తర్వాత ఈ వెల్లుల్లి అనేది ఆప్షన్ అండి. అంటే కొంతమంది వెల్లుల్లి యూజ్ చేయరు, యూజ్ చేసే వాళ్ళైతే ఇదిగోండి ఇవి సరిపోతాయి అన్నమాట. కొంచెం పెద్ద గబ్బాలు అయితే ఓ పది. ఈ పొడి అయిపోయిన తర్వాత ఇది మిక్సీ చేసుకుందాం. అలాగే చింతపండు కూడా చల్లారిపోయిందండి, ఇది కూడా ఒకసారి మిక్సీ చేసుకుందాం అన్నమాట.
ఇంకా ఇవన్నీ కూడా మనం దేంట్లో అయితే పచ్చడి కలుపుకుందాం అనుకుంటామో దాంట్లోకి ఇవన్నీ వేసేసుకుందాం ఇలా వరుసని. ఇంకా నెక్స్ట్ వెల్లుల్లిపాయలండి. ఇది మట్టుకు కొంతమంది వేసుకోరు కాబట్టి నేను చెప్పట్లేదండి. వేసుకునే వాళ్ళైతే ఇలా అయినా వేసుకోవచ్చు, పోపులో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. అలాగే దీనిలోనే చింతపండు కూడా వేసేద్దాం. చింతపండు మట్టుకు చల్లారబెట్టుకుని వేసుకోవాలండి, లేదంటే మిక్సీ పాడైపోతుంది అనమాట. గింజలు లేకుండా కూడా చూసుకోవాలి. మనం నానబెట్టుకునేటప్పుడే గింజలు కానీ పీస్ కానీ ఏమీ లేకుండా చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇంతేనండి. ఇదిగోండి వెల్లుల్లి చింతపండు రెండు మిక్స్ అయిపోయినాయి, అది కూడా దీంట్లో వేసేసుకుందాం. అలాగే కారం, పసుపు, అలాగే సాల్ట్. నేను కారం అయితే దీనికి తలగేసి తీసుకున్నానండి. సాల్ట్ అయితే మటుకు కొంచెం తక్కువే తీసుకోండి, మనం కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు అనమాట. ఇది గిద్ద గ్లాస్ మీద కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట అండి. అలాగే ఇప్పుడు మనం ఉప్పు, కారం, చింతపండు, ఆవుపిండి, మెంతిపిండి, పసుపు, ఎల్లుల్లిపాయ అన్నీ దీంట్లో వేసుకున్నాం కదండి. ఈ పేస్ట్ని ఒకసారి ముందు మనం కలుపుకుందాం. నేను ఇందాక అన్నాను కదా చిక్కుడుకాయలు ముందు వేసేసుకోకూడదు, దీనికి వేరేగా కలుపుకోవాలని చెప్పి, అందుకనమాట ముందు ఇదంతా కూడా మిశ్రమం కలిసిపోవాలండి. కలిసిపోయిన తర్వాత దీనిలో ఇందాక మనం చిక్కుడుకాయలు వేపుకుని నూనె ఉంది కదా, ఆయిల్ వేసేసుకున్న తర్వాత లాస్ట్లో మనం చిక్కుడుకాయలు వేసుకోవాలన్నమాట. వేసుకున్న అప్పుడు కూడా ఇలా ఇలా పెసకుండా అలా అలాగే ఇలా అంటే చిక్కుడుకాయలు నుంచి గింజలు మనకి బయటికి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇదంతా తయారైపోయింది. ఆయిల్ ఇందాక వేడి చేసింది చల్లారింది, దాన్ని వేసుకుందాం. నేను మూడు వందల గ్రాములు పెట్టుకున్నాను కదండి, అదిగో వేపంగా ఇది ఉందన్నమాట. లేదు కొంతమంది పోపు ఇష్టపడతారండి, పోపు వేసుకునే వాళ్ళు అయితే దీంట్లోనే కొంచెం ఉంచేసుకుని పోపు వేసుకుని కలిపేసుకోండి అంతే.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఆయిల్ వేసిన తర్వాత కూడా ఒకసారి మొత్తం కలిసేట్టుగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా పట్టేసుకోవచ్చండి. కాకపోతే ఒకదాని ఎమ్మటి ఒకటి మనం పని ఈజీగా చేసుకుంటే కనుక పచ్చడి పెట్టడం పెద్ద బ్రహ్మ విద్య కాదు, ఇది కాదు. నేనైతే మీకు లెక్క కోసం చెప్తున్నాను కానండి, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ సుమారుగా పెట్టేస్తానండి. చికెన్ పచ్చడి కానీ ఏదైనా. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏ పచ్చడైనా నేను క్యాలీఫ్లవర్ కానీ చికెన్ కానీ ఏదైనా నిమ్మకాయ యూజ్ చేయనండి. రొయ్యల పచ్చడి కానీ ఏదైనా చింతపండుతోనే చేస్తాను. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లస్ మనకి రైస్లో కలుపుకున్నప్పుడు కూడా అన్నం కలవడం కానీ ఇది కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది అన్నమాట. అది ప్లస్ ఇంకోటి, నేను కొంచెం ఏ పచ్చడి కూడా పోపు పెట్టనండి. ఎందుకంటే శనగపప్పు అది కొంచెం నిల్వ ఉండేసరికి ఏమవుద్దంటే మాగిపోయినట్టుగా ఒకలాంటి వాసన వస్తుంది. అందుకని ఇష్టపడను. మీరు పోపు ఇష్టపడే వాళ్ళైతే పోపు పెట్టుకోండి, ప్రాబ్లం ఏం లేదు, ఎవరిష్టం ఉండదు కదండి. నేనైతే నా ప్రాసెస్ ఇలా చేసుకుంటాను అనమాట. ఇదిగోండి, ఇలా కలిపేసాం కదా. ఇంకా చూడండి, కరెక్ట్గా మనం చెప్పుకున్న ప్రకారం ఆ నూనె కూడా సరిపోయిందనమాట. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేపు పెట్టుకున్నాం కదా, అవి కూడా చల్లారిపోయినాయి అనమాట. వాటిని కూడా మనం దీంట్లో ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. నాకైతే నా లెక్క ప్రకారం నాకు సరిపోతుంది, అందుకని నేనేం చెక్ చేయలేదు. ఇదిగోండి చూసారా, కాయ వేగింది కానీ గింజ ఓపెన్ అవ్వలేదు, ఇది తీయకుండా ఉండడం వల్ల అనమాట. ఈ కలిపేటప్పుడు కూడా అలాగ ఇలా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట స్మూత్గా. మనం వేరే పచ్చడిలాగా కలపకూడదండి. ఇదొకటి ములక్కాయ ఒకటి మనం గబగబా మిక్స్ చేసేయకూడదు అనమాట. అది ప్లస్ ఈ మా చెట్టు చిక్కుడుకాయలండి, అంటే ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోవద్దు, అసలు టేస్ట్ కానీ ఇది కానీ చాలా బాగుంటుందండి. ఇది ప్లస్ నాటు విత్తనం అనమాట. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఆల్రెడీ నేను కోసి కూడా త్రీ డేస్ అయిందండి. నాకు వీలవక నిన్న మొన్న పట్టలేకపోయాను. ఈ రోజుకైనా కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇలా కలిపేసుకోవడం అనమాట. అలాగ ఈ కలిపేటప్పుడు కూడా అండి ఎప్పుడు కొంచెం పెద్ద బేషన్ తీసుకోండి, ఎందుకంటే మనకి చేయి తిరగాలి. అదే చిన్నది తీసుకుని కంజెస్టెడ్గా కలిపే కంటే కూడా ఇలా కలిపితే బాగుంటుందన్నమాట. చూసారే ఈ చింతపండు వల్ల చూసారే గుజ్జు ఇలా ఉంటుందన్నమాట నీట్గా.
ఇదిగోండి, ఈ కొలత ప్రకారం మీరు ఎవరైనా పెట్టేసుకోవచ్చండి ఈజీగా. చూసారా, కరెక్ట్గా సరిపోతుంది. నూనె కూడా ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు అనమాట. ఇది కొంచెం ఒక్క రెండు రోజులు కనుక ఈ చిక్కుడుకాయ దీంట్లో మాగిందనుకోండి, అసలు ఉప్పు పులుపు కారం లాక్కుని అసలు ఆ గింజ నవ్వులుతుండే ఉంటుందండి. ఏమో సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. మనకి ఏ సీజన్లో దొరికే ఆ సీజన్లో పెట్టుకోవడమేనండి. నేనైతే అలాగే పెడతా ఉంటాను. ఇదిగోండి రెడీ అయిపోయింది. జస్ట్ నేను ఒకసారి సాల్ట్ చూద్దాం అనుకుంటున్నాను. ఇంకేం పట్టవండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇప్పుడు చిక్కుడుకాయల సీజన్ కాబట్టి అందరూ పెట్టుకుంటారనే ఉద్దేశంతో నేను చూపించానండి. మార్కెట్లో మనకు కొంచెం గింజ ఉన్నాయి, ఒక రూపాయి ఎక్కువైనా కూడా తెచ్చుకుంటే బాగుంటుందండి. తప్పకాయలు అయితే బాగుండవు అనమాట. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీ అందరికీ చిక్కుడుకాయ పచ్చడి నచ్చింది అనుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా నాన్ వెజ్ పచ్చళ్ళు కానీ అన్నీ ప్రతిదీ ఉంటుందండి. మీరు ఒకసారి చూసుకోండి, అంటే కొత్తగా ట్రై చేసేవాళ్ళు. ఈ వీడియో ఇంతేనండి. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.